హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Vijaykiran home. అందరూ ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నాను. ఇంకా ఆగస్టు 16వ తారీఖున వరలక్ష్మి వ్రతం. అంటే వరలక్ష్మి వ్రతం వచ్చేలోపు ఉప్పుతో ఇలా చేస్తే మన ఇంటికి చాలా మంచిది. అంటే మన హిందూ ధర్మంలో ఉప్పు అంటేనే లక్ష్మీదేవి స్వరూపం. ఎందుకంటే ఉప్పు అనేది సముద్రంలో పుడుతుంది. సంపదలకు దేవతైన లక్ష్మీదేవి కూడా సముద్ర గర్భం నుండే జన్మించింది. అయితే శ్రావణ మాసంలో లక్ష్మీదేవి భూమిపై తిరుగుతూ ఉంటుందట. ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో ఎవరైతే వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తారో అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. కాబట్టి ఆగస్టు 16వ తేదీన వరలక్ష్మి వ్రతం వచ్చేలోపు లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన కల్లు ఉప్పుతో మీ ఇంట్లో కొన్ని పరిహారాలు పాటిస్తే చాలు, లక్ష్మీదేవి ముందుగానే మన ఇంటికి వచ్చి మన ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. మీరు చేసే పూజలను వీక్షిస్తూ మీరు నివేదించే నైవేద్యాలను అమ్మవారు ఆరగిస్తూ ఎంతో సంతోషపడిపోయి మన ఇంటిపై వరాల జల్లును కురిపిస్తుంది. కల్లు ఉప్పు ఎక్కడ ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి ఉంటుందట. కాబట్టి ఈ వరలక్ష్మి వ్రతం వచ్చేలోపు ఒక గాజు గిన్నెలో నిండుగా కల్లు ఉప్పును వేసి మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు పెట్టండి. ఇలా పెడితే చాలు, లక్ష్మీదేవి ఎక్కడున్నా సరే వెంటనే మీ ఇంటికి వచ్చి అడుగు పెడుతుందని పండితులు చెబుతున్నారు. వరలక్ష్మి వ్రతం పూర్తయిన తర్వాత ఈ ఉప్పుని తీసి ఏదైనా చెట్టు దగ్గర పడేయండి. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోవాలి అంటే ఈ శ్రావణ మాసంలో ఏదైనా ఒక రోజున తలస్నానం చేసి ఒక గిన్నెలో నిండుగా ఉప్పును పోసి ఉప్పు మీద పసుపు కుంకుమ వేసి మీ బీరువా కిందన ఉంచండి. ఇలా చేస్తే మీ ఇంటికి అకస్మాత్తుగా డబ్బు వస్తుంది. మీ బీరువాలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. లక్ష్మీదేవి ఉన్న చోట డబ్బు కష్టాలే ఉండవు. అతి త్వరలోనే మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. ముఖ్యంగా ఈ వరలక్ష్మి వ్రతం వచ్చేలోపు ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కల్లు ఉప్పుతో దిష్టి తీసుకోవాలి. కొంచెం కల్లు ఉప్పును తీసుకొని మీ తలపై నుండి 5 సార్లు తిప్పుతూ దిష్టి తీసుకోవాలి. ఇలా దిష్టి తీసుకుంటే మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల మీ జాతకంలో ఉన్న ధనరేఖ మెరుగుపడుతుంది. దీనివల్ల మీకు అనుకోకుండా అదృష్టం కలిసి వచ్చి త్వరలోనే మీరు ధనవంతులు అయ్యే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా రెండవ శ్రావణ శుక్రవారం రోజున అనగా వరలక్ష్మి వ్రతం రోజున ఇంట్లో పూజ చేసుకునే వాళ్ళు మీ ఇంటి ముందు ఉప్పు నీటిని చల్లి ముగ్గు వేయండి. ఇలా చేస్తే మీ ఇంటికి ఊహించని ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. అలాగే మీ ఇంట్లోకి ఖచ్చితంగా లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. కాబట్టి మీరు చేసే పూజలకు అమ్మవారి అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. ఎవరైతే డబ్బు సమస్యలతో బాధపడుతున్నారో, వ్యాపారంలో నష్టాలు కలుగుతున్నాయో అలాంటి వారు ఈ వరలక్ష్మి వ్రతం వచ్చేలోపు ఒక గిన్నెలో ఉప్పును నింపి పసుపు కుంకుమలను వేసి మీ ఇంటి ఈశాన్య దిశలో పెట్టండి. ఇలా చేస్తే మీ ఇంటికి విపరీతంగా ధన ప్రవాహం పెరుగుతుంది. అలాగే చాలామంది మనసులో ఏదో ఒక కోరిక ఉంటుంది. అయితే మీ మనసులో ఉన్న కోరికలన్నీ లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల త్వరగా నెరవేరాలంటే ఈ వరలక్ష్మి వ్రతం వచ్చేలోగా ఒక గిన్నెలో 2 చెంచాల రాళ్ల ఉప్పును, 4 లవంగాలను వేసి ఉప్పు పైన వేసి నీ చేతితో ఉప్పును లక్ష్మీదేవి స్వరూపంగా భావించి నీ మనసులో ఉన్న కోరికలను చెప్పుకోండి. అంటే చేతితో ఉప్పు పట్టుకొని మనసులో ఉన్న కోరికలను చెప్పుకుంటే త్వరగా ఈ ఉప్పు గిన్నెను మీ ఇంట్లో ఏదైనా ఒక మూలను ఎవరికి కనిపించకుండా ప్రదేశంలో పెట్టండి. ఇలా ఉంచడం వలన మీ మనసులో ఉన్న కోరికలన్నీ అతి త్వరలోనే ఖచ్చితంగా నెరవేరుతాయి. కల్లు ఉప్పును ఒక చిన్న కాగితంలోని కట్టి మీ పరసులో పెట్టుకోండి. ఇలా పెడితే డబ్బు పరంగా మీకు బాగా కలిసి వస్తుంది. శనివారం రోజున మాత్రం మీ ఇంటికి ఉప్పును తెచ్చుకోకూడదు. ఇలా చేస్తే మీ ఇంట్లో డబ్బు సమస్యలు ఏర్పడతాయి. అలాగే సాయంత్రం 6 దాటిన తర్వాత ఇంటికి ఉప్పును తెచ్చుకోకూడదు. మీ ఇంటిని కడిగేటప్పుడు నీళ్ళలో కొంచెం రాళ్ల ఉప్పును వేసి ఆ నీళ్ళతో మీ ఇంటిని శుభ్రం చేసుకుంటే, ఇలా చేస్తే ఇంట్లో ఎలాంటి మైలు లేకుండా ఉంటుంది. మీ ఇంటికి పాజిటివ్ ఎనర్జీ పెరిగి ఇంట్లో ఉన్న వారికి అంతా మంచే జరుగుతుంది. ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ బాగా సంపాదిస్తారు. అలాగే మీ వాహనాలను కడిగేటప్పుడు కూడా కల్లు ఉప్పును వేసి నీటితో కడిగితే వాహన దోషాలు పోయి మీకు యాక్సిడెంట్లు అవ్వకుండా ఉంటాయి. అలాగే కొంతమందికి ఎల్లప్పుడూ ఏదో ఒక అనారోగ్య సమస్యలు వస్తూనే ఉంటాయి. ఎన్ని మందులు వాడినా సరే ఉపయోగం ఉండదు. ఇంట్లో ఎవరైనా సరే అనారోగ్యంతో సమస్యలతో బాధపడుతుంటే ఒక గిన్నెలో రాళ్ల ఉప్పును వేసి అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వ్యక్తి మంచం దగ్గర పెట్టండి. ఇలా పెడితే ఆ వ్యక్తి ఉన్న అనారోగ్యం మొత్తం నెల రోజుల్లోనే తగ్గిపోతుంది. అలాగే చాలామంది ఇళ్లలో ఎప్పుడూ కష్టాలే ఉంటాయి. దీనికి ముఖ్య కారణం ఏమిటంటే మీ ఇంటికి వాస్తు దోషాలు ఉండవచ్చు. ఇంటికి వాస్తు దోషాలు ఉంటే మీ ఇంట్లో ఎప్పుడూ కష్టాలే ఉంటాయి. మీ ఇంట్లో డబ్బు నిలవదు, అప్పుల సమస్యలు ఉంటాయి. కాబట్టి మీ ఇంటికి ఉన్న వాస్తు దోషాలన్నీ తొలగిపోవాలంటే ఒక ఎర్రని వస్త్రంలో గుప్పెడు కల్లు ఉప్పును వేసి దానిని మూటలాగా కట్టి మీ ఇంటి గుమ్మానికి కానీ మీ ఇంటి ముందునున్న గేటుకు కానీ కట్టండి. మరుసటి రోజు ఈ ఉప్పు మూటని తీసేసి ఎవరూ తిరగని ప్రదేశంలో వేసేయండి. ఇలా చేస్తే మీ ఇంటికున్న నరపీడ మొత్తం తొలగిపోయి మీ ఇంటిపై లక్ష్మీదేవి ఆశీర్వాదం, మీ సమస్యలన్నీ తీరిపోయి వెంటనే సమస్యలన్నీ తొలగిపోయి. అలాగే వంటగదిలో ఉన్న ఉప్పును గాజు సీసాలో మాత్రమే భద్రపరచాలి. పొరపాటున కూడా ఉప్పును స్టీల్ డబ్బాలో పెట్టకూడదు. ఇలా చేస్తే కొన్ని గ్రహ దోషాల వల్ల మీ ఇంట్లో సమస్యలు ప్రారంభమవుతాయి. కాబట్టి మీ వంటగదిలో ఉన్న ఉప్పును కేవలం గాజు సీసాలో మాత్రమే పెట్టుకోండి. ఎందుకంటే ఉప్పు మరియు గాజు అనేవి రాహు గ్రహానికి సంబంధించినవి. కాబట్టి ఉప్పు అనేది గాజుతో కలిసి ఉంటే మీ ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది. అలాగే చాలామంది ఇళ్లలో డబ్బులు నీళ్ళలా ఖర్చు అయిపోతూ ఉంటాయి. ఎంత డబ్బు సంపాదించినా సరే ఇంట్లో రూపాయి కూడా మిగలదు. అలాంటి వారు మీకు జీవితం జీతం వచ్చిన వెంటనే ఆ జీతంలో మొదటిసారిగా కల్లు ఉప్పును మీ ఇంటికి తెచ్చుకోండి. ఆ జీతంతో కల్లు ఉప్పును కొంచెం తెచ్చుకోండి. ఇలా చేస్తే మీ అనవసరపు ఖర్చులు తగ్గుతాయి. మన చేతుల మీదుగా ఉప్పును ఎవరికైనా ఇవ్వకూడదు. అలాగే మనం కూడా ఎవరి చేతి నుండి ఉప్పును తీసుకోకూడదు. ఎందుకంటే ఉప్పు ఐశ్వర్యంతో సమానం కాబట్టి మన చేతి నుండి ఎవరికైనా ఉప్పును ఇస్తే మాత్రం మనకున్న అదృష్టం, మీ ఇంట్లో ఉన్న ఐశ్వర్యం మొత్తం వారికి ఇంటికి వెళ్ళిపోతుంది. కాబట్టి మీ చేతి నుండి ఎవరికి ఉప్పును ఇవ్వకండి. ముఖ్యమైన పని కోసం మీరు బయటకు